విక్టరీ వెంకటేష్ గారు, అనిల్ రావిపూడి గారు ఇద్దరు కలిసి మంచి కాంబో పడింది భయ్య. ఈ కాంబోలో ఖచ్చితంగా అయితే త్రీ హండ్రెడ్ క్రోర్స్ క్లబ్లో చేరడానికి సిద్ధంగా ఉంది. ఈ మూవీకి అరాచకమైన కలెక్షన్స్, అసలు విధ్వంసం అని చెప్పాల్సిందే. సంక్రాంతికి ఇంత భారీ కలెక్షన్స్ వస్తాయా అని అనుకున్న వాళ్ళకి నోటి మీద వేలు వేసుకోవాల్సిందే ఈ కలెక్షన్ చూస్తే. హైవే మీద పోతే ఎలా ఉంటుంది బ్రో సైకిల్, సో అలాంటి వాళ్ళకి సైకిల్తో కూడా హైవే తోలొచ్చు అనే నిరూపించిన ఏకైక వ్యక్తి మన అనిల్ రావిపూడి గారు. సో ప్రజెంట్ ఈ మూవీకి సంబంధించి భారీ కలెక్షన్స్ వచ్చేస్తున్నాయి. ఇంకా ఇంక్లూడింగ్ చెప్పాలంటే పుష్ప టూ సినిమా లేకపోతే సంక్రాంతికి వస్తున్నాం, ఈ రెండు సినిమాలు చూస్తే మనకు దాదాపు అయితే పుష్ప టూ కంటే సంక్రాంతికి వస్తున్నాం సినిమాకే చాలామంది ఇంట్రెస్టింగ్గా ఇంకా ప్రతి ఒక్కరు ఫుల్ ఫిల్ అయిపోతుంది భయ్యా, ఖచ్చితంగా చెప్తున్నాను. ఎందుకంటే పుష్ప టూలో ఉన్న ఫస్ట్ హాఫ్ బోరింగ్ సీన్స్, ఆ సెకండ్ హాఫ్లో రెండు సీన్ల కోసం పోయారే తప్పితే సినిమా పెద్ద ఎక్కలే. కానీ సంక్రాంతికి మూవీ మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా. సో నచ్చని సినిమా అని లేదు, ప్రతి ఒక్కరు నచ్చుతుంది ఈ సినిమా. పుష్ప టూ కొంత నచ్చింది, కొంత నచ్చలేదు. నార్త్ సైడ్ కొట్టింది కలెక్షన్స్, కానీ పరిపూర్ణంగా సంపూర్ణంగా ఒక్క ఆడియన్ కూడా అనుకోలేదు ఈ సినిమా బాగుంది అని చెప్పి. కానీ అలాంటి వాళ్ళ సినిమా కష్టంగా ఈ సినిమా అంటే మన సంక్రాంతికి వస్తున్న సినిమా మాత్రం ప్రతి ఒక్కరు మెచ్చుకున్నారు, సినిమా బాగుంది బాగుంది అని చెప్పి. కానీ పుష్ప టూ అలా కాదు, కొందరు నచ్చలేదు, కొందరు నచ్చింది. బట్ కానీ కలెక్షన్స్ ఎంత కూడా ముఖ్యం కాదు భయ్యా, ప్రతి ఒక్క టికెట్ మీద పడే రూపాయికి వాల్యూ ఉండాలి కదా. సో మనం కొంత రూపాయలు జోడించి పెడుతున్నామంటే దానికి తగ్గట్టుగా సినిమా ఉండాలి. సో అలాంటి సినిమా ఏదైనా ఉందంటే అది ఖచ్చితంగా నేను చెప్పదగ్గ సినిమా ఏమంటే సంక్రాంతికి వస్తున్నాం. పుష్ప టూలో రెండు ఫైట్సే ఉన్నాయి సెకండ్ హాఫ్లో. ఆ రెండు ఫైట్స్ తీసేసి ఇక అడిషనల్గా ట్వంటీ మినిట్స్ సీన్స్ యాడ్ అయ్యాయి. సో ఆ సీన్స్ని తీసేసి పెట్టితే ఏముంది భయ్యా సినిమాలో? కంటెంట్ లేదు అసలు. కంటెంట్ ఎక్కడ పోతుందో నాకే అర్థం కాలే. సినిమా ఏముంది చెప్పరి, అసలు కంటెంట్ లేదు, కామెడీస్ లేవు, ఏం లేవు, ఎలివేషన్స్ తప్పితే ఏముంది ఆడ? పుష్ప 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 అంతే, పుష్ప గురించి ఏం లేదు అంతే. ఒక స్మగ్లర్ గురించి సినిమా చేసినారంటే చూస్తున్నారు అంతే, అంతకుమించి ఏం లేదు. కానీ సంక్రాంతికి వస్తాం సినిమా అలా కాదు. సంక్రాంతికి వస్తున్నాం సినిమా అంటే ఫ్యామిలీతో పిల్లలు, పెద్దలు, ముసలి కాడి నుంచి పెద్ద పెద్ద అది ఒక్కరు సినిమా చూడాలి దగ్గర సినిమా ఇది. సో ఖచ్చితంగా ఈ మూవీ భారీ కలెక్షన్స్ వసూలు చేస్తుంది. ఖచ్చితంగా అలాంటి సినిమాలకు ధీటైన సమాధానం ఇస్తుంది. చిన్న సినిమాతో కూడా భారీ హిట్ కొట్టొచ్చు అని చెప్పి నిరూపించడానికైతే మనకు సంక్రాంతికి సినిమా ఖచ్చితంగా ఫిట్ కొట్టి దాదాపు ఐదు వందల కోట్లు కొట్టినా కొట్టొచ్చు భయ, చెప్పలేం. సో ఎందుకంటే మీరు వెయ్యి కోట్లు రెండు వేల కోట్లు కొట్టినా కూడా ఇక్కడ టికెట్ వంద యాభై రూపాయలు టికెట్ పెట్టి ఇక్కడ దాదాపుగా మూడు వందలు కొట్టినా ఒకటే, మీరు అట్లా కొట్టినా ఒకటే. సో ఆ విధంగా చూసుకుంటే నాకు తెలిసి సంక్రాంతికి వస్తున్నాం అసలైన winner. Pushpa two cinema just cinema అంతే, కానీ సంక్రాంతికి వస్తున్న సినిమా పండగ. సంక్రాంతి పండగని చూపించిన అస్సలు సిసలైన సినిమా అంటే సంక్రాంతికి వస్తున్నాం. సో మీరు ఇది ఒప్పుకుంటే కామెంట్ చేయండి, ఒప్పుకోకపోయినా కామెంట్ చేయండి. సో మీకు పుష్ప టూ నచ్చిందా లేకుంటే సంక్రాంతికి వస్తున్నాం సినిమా నచ్చిందా? సో రెండింటి కంపేర్ చేసి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో మన ఛానల్లో నచ్చిన వీడియోస్ మీకు జెన్యూన్గా అనిపిస్తేనే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి ఖచ్చితంగా వీడియో చేయి లేదంటే వీడియో చేయొద్దు అని కామెంట్ చేయండి. నేను పక్కాగా అయితే దాని గురించి నేను పక్కా చేస్తాను. టికెట్ బుక్ చేసుకోండి, సంక్రాంతికి వస్తున్నాం.